రాజమహేంద్రవరం స్థానిక విఎల్పురంలో ఉన్న గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం భవనంలో ఆదివారం ఎన్నికలు నిర్వహించారు. ప్రశాంతంగా జరిగిన ఎన్నికలలో ఒకటవ వర్గం సింగవరపు సత్యనారాయణ ప్యానెల్లో అధ్యక్ష స్థానానికి సింగవరపు సత్యనారాయణ, కార్యదర్శి దూదిరాము, కోశాధికారి ఇంజారపు మధుసూదన్ రావు పోటీ చేయగా రెండవ వర్గం ముద్దుర్తి నాగేశ్వరరావు ప్యానెల్లో అధ్యక్ష స్థానానికి ముద్దుర్తి నాగేశ్వరరావు, కార్యదర్శి అంబటి గోపాలకృష్ణ, కోశాధికారి స్థానానికి నరవ శ్రీనివాస్ పోటీ పడగా మొత్తం 947 ఓట్లు పోలవగా ఒకటవ వర్గానికి 266 ఓట్లు రాగా రెండవ వర్గానికి 678 ఓట్లు పోలైనవి. రెండవ వర్గమైన ముద్దుర్తి నాగేశ్వరరావు ప్యానెల్ ఘన విజయం సాధించింది. సందర్భంగా పలువురు కుల పెద్దలు ముద్దుర్తి నాగేశ్వరరావు ప్యానెల్కు శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా గాండ్ల తెలుగుల సంఘం ఎలక్షన్స్ జరుగుతున్నాయి రాజమండ్రి మహేంద్రవరంలో. ఇది చాలా ఉత్కంఠంగా జరిగినాయి, అలాగే సజావుగా జరిగినాయి. చాలామంది వచ్చి ఓటు వేయడానికి వచ్చి ఓటు వేసి వెళ్ళారు. దగ్గర దగ్గర 90% ఓటు వేశారు. ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలంటే ఇది town, Rajahmundry
Rajahmundry rural, urban, Dhavaleswaram, Katheru, Konthamuru,
rural, urban, Dhavaleswaram, Katheru, Konthamuru, ఈ Kavalagayya ఈ ప్రాంతంలో ఉండే మా కులస్తుల తాలూకా ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకోవడానికి ఇది ఎలక్షన్స్ జరిగినండి.
Kavalagayya.
ఒక రెండో నెంబరు ప్రెసిడెంట్గా వీరు ముద్దత్తు నాగేశ్వరరావు గారు, అలాగే ఒకటో నెంబరు అక్కడ సింగవరపు సత్యనారాయణ గారు, వీళ్ళిద్దరి మధ్యలో పోటీ జరిగింది. పోటీ జరిగిన దాంట్లో అందరూ వచ్చి ఓట్లు వేశారు. ఈ ఓట్లు దేనికోసం అంటే మా కులం తాలూకా బలం ప్రభుత్వానికి తెలియజేయడానికి మాకు ఇది మంచి అవకాశం. ఈ అవకాశం ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా మా కులం తాలూకా డేటా అంతా తీసుకొని ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మాకు రావాల్సినవి కానీ లేకపోతే మాకు ఏమైనా అవసరాలు ఉన్నా కానీ ఒక స్టేటస్ మాకు కావాలని కోరుకోవడం జరుగుతుంది. ఆ స్టేటస్ కోసమే ఈరోజు దేవుడు మాకు ఈ అవకాశాన్ని కల్పించాడు. ఆ అవకాశాన్ని ఇలాగ మాకు ముందుకు వెళ్ళడానికి ఇక్కడ ఉన్న మా కులస్తుల తాలూకా బంధువులు వాళ్ళ తాలూకా అన్ని పనులు మానుకొని వచ్చి ఓటు వేశారు. ఇది చాలా మంచి తరుణం అండి. ఇంకొక 1 అవర్లోనూ ఎలక్షన్ ముగిసిపోతుంది. ఇంకొక 5:30 6 గంటలకల్లా కౌంటింగ్ మొదలవుతుంది. 7 గంటలకల్లా రిజల్ట్స్ వస్తాయి. ఎవరు ఎవరనేది తెలుస్తుంది. అప్పుడు ఎంతమంది మా రూరల్ ఏరియాలో ఉన్నారని కూడా అప్పుడు మళ్ళీ చెప్తామండి. కౌంటింగ్ కూడా ఎంత అయింది, ఎంత పర్సెంటేజ్ వచ్చింది కూడా మేము చెప్తామండి. మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా మీడియా వాళ్ళే మాకు దారి చూపించాలని కోరుకుంటున్నామండి. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇక్కడ అనంతం గారు.
సిటీ గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం రాజమహేంద్రం పరిధిలో రూరల్ అర్బన్ కలిపి తెలుగులో సిటీ గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం ఎలక్షన్ జరుగుతున్నాయి. ప్రెసిడెంట్, అలాగే సెక్రటరీ, అలాగే ట్రెజరర్ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్కి మాకు ఈ పరిధిలో ఉన్నటువంటి మా తేదీ కుల సభ్యులు అందరూ కూడా హాజరయ్యి దిగ్విజయంగా ఈ ఎలక్షన్ జరిపిస్తున్నారు. అలాగే మా ఊరి పెద్దలు కూడా ఈ ఎలక్షన్ ఏ విధంగా అంటే ఇబ్బంది లేకుండా శాంతియుతంగా పారదర్శకంగా ఈ ఎలక్షన్ జరుగుతుంది. ఈ సభ్యులు కంటెస్టెంట్లు కూడా ఈ ఎలక్షన్లో ఓటర్లకి వాళ్ళ మేనిఫెస్టో ఎజెండా ప్రకారం వాళ్ళు ప్రచారం చేసుకున్నారు. ఓటర్లు ఎవరికి అనుకూలంగా ఉన్న అభ్యర్థులు ఎంచుకోవడానికి ఇది జరిగేటువంటి ఎలక్షన్. సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ ఇది. ఏ విధంగా సీక్రెట్ బ్యాలెట్, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఒకరికి కూడా ఏ విషయం తెలియకుండా సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్ జరుగుతుంది. ఇది ఓటింగ్ 4తో ముగిస్తుంది. ఉదయం 9 గంటలకు మొదలెట్టాము. అలాగే దీని యొక్క కౌంటింగ్ అన్నీ కూడా 5 గంటలకు మొదలవుతాయి. 7 గంటలకల్లా దాని యొక్క రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరు వచ్చారు ఏంటన్నది మేము మళ్ళా మీకు అందరికీ తెలియపరుస్తాము. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకి నా నమస్కారం. ఈరోజు మా సిటీ గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం సీక్రెట్ ఎలక్షన్లు, బ్యాలెట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మా సిటీ పరిధిలో అలాగే పక్కనున్న రూరల్ కొన్ని మా పరిధిని మేము నిర్మించుకొని ఆ ఎలక్షన్లు జరిపించుకోవడం జరిగింది. దీనికి 2 ప్యానెల్గా మేము ఇక్కడ మా అభ్యర్థులు వాళ్ళు పోటీ పడడం జరిగింది. ఆ పోటీదారులుగా ముద్దుర్తి నాగేశ్వరరావు గారు, సింగవరపు సత్యనారాయణ గారు వాళ్ళ యొక్క పరిధిని బట్టి వాళ్ళ వాళ్ళ ఏజెండాని బట్టి వాళ్ళు రావడం జరిగింది. దాన్ని సజావుగా జరగడానికి మా వంతు మేము ప్రయత్నాలు చేసాం. ఆ ప్రయత్నాలకి ఈరోజు మా కుల బంధువులు అందరూ కూడా చాలా సజావుగా వాళ్ళంతలో వాళ్ళుగా వాలంటీర్గా వచ్చి వాళ్ళు ఓటుని బాగా వినియోగించుకున్నారండి. ఇది ఉదయం 8 గంటలకే స్టార్ట్ అయింది. సాయంకాలం 4 గంటల వరకు ఈ ఎలక్షన్ జరుగుతుంది. ఈ రోజే ఇది కౌంటింగ్ కూడా జరుగుతుంది. ఈ ఎలక్షన్ యొక్క మా యొక్క కులం గురించి బయటికి తెలియాలనేది, గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలనేది, అక్కడ మా ఉనికి కూడా మేము చాటుకోవాలనేది ఇందులో ప్రధాన అంశం అండి. అందుకోసం రేపు పొద్దున్న మేము మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మా గురించి మేము తెలియపరచడానికి మంచి అవకాశం వచ్చింది. ఇది మీడియా ద్వారా మాకు తెలియపరచాలనేది వారిని కోరి ప్రార్థిస్తున్నాం. నమస్కారం అండి.
తెలుగు.